Hi hello welcome back to my channel Kavya A to Z vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు కలర్, మన హెయిర్ కలర్ గురించి చెప్తున్నానండి. ఈరోజు న్యాచురల్గా ఈ విధంగా భృంగరాజ్ మొక్క మా ఇంట్లోనే పెరిగిందండి. మాకే తెలియకుండా పెరిగేసింది ఈ మొక్క. ఈ మొక్క యొక్క ఔషధాలు మనకు తెలుసుకొని, మీ ఉపయోగాలు తెలుసుకొని, వీటిని తీసుకొని ఇలా తెంపుకొని మేము ప్రయోగం చేద్దామనేసి చేసామండి. ఇది అండి నేను చూపించే మొక్క అండి, భృంగరాజ్ మొక్క. తెలుగులో గుంటగలరాక అంటారు. ఈ చెట్టు నుంచి ఇట్లా ఆకులు మొగ్గలు అన్నీ తీసేసుకొని ఈ విధంగా తీసేసుకొని నేను ఏ విధంగా చేస్తున్నానో చూడండి. చాలా బాగా ఉన్నాయి. కొంచెం గరుకుగా ఉంది ఆకు. ఇలా మనకు వీలైనన్ని మనకి ఎన్ని కావాలో కొద్దిగా ప్రయోగం చేద్దామని అనుకున్నాం కాబట్టి, ట్రై చేద్దామని అనుకుంటున్నాం కాబట్టి తీసుకొని వెళ్తున్నానండి. చూడండి, ఇలా వర్షం పడడం వల్ల ఫ్రెష్గానే ఉందండి. కావాలంటే మీరు మళ్ళీ వాటర్లో కూడా కడుక్కోవచ్చు.
చాలు
నేను వర్షం పడింది కాబట్టి ఫ్రెష్గా తీసుకొని వెళ్తున్నానండి. ఎంత బాగుందో చూడండి, చేతిలో మంచిగా నల్లారం ఆకు ఉంటుంది తెలుసు కదా, సేమ్ ఆ ఆకు టైప్లో గరకగా ఉందండి. కాకపోతే ఇది గుంటగలగరాకు భృంగరాజ్.
ఏమో గేట్ పెట్టు.
తీసుకొని వెళ్ళి గుప్పటి తీసుకొని వెళ్తున్నానండి.
Hi hello guys.
అంతకుముందు ముందు 2-3 ఆకులు చూశాను, బ్లాక్ అయినట్టు అనిపించి ముందు కొంచెం దంచిన తర్వాత చూసిన తర్వాతనే తీసుకెళ్ళి నాకు చేతికి ఇక్కడ దగ్గర అంటుకొని ఉంది చూడండి, బ్లాక్ కలర్లో అనిపించింది. సరే ట్రై చేద్దాం అనేసి తీసుకొని వెళ్తున్నాను ఫ్రెండ్స్.
పక్క జరు.
మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సరే సరే, గరగర కానీ నువ్వు పక్క జరు.
Kavya A to Z channel. ఇంకా మోర్ వీడియోస్ కావాలంటే చూడండి ఖచ్చితంగా. ఇలా తీసుకొని వెళ్ళి ఇలా కొద్దిగా నేను ఆల్రెడీ ఇంతకుముందు కొంచెం దంచి చూశాను ఫ్రెండ్స్.
తీ పైకి తీ, స్టార్ట్ చేయి. ఫ్రెష్ ఉంది కింద నుంచి.
ఇలా తీసుకొని దంచుతున్నాను ఫ్రెండ్స్. మా కూతురు దంచుతుంది మా కోడల కోసం అనేసి. మా కూతురుతోనే చేస్తున్నాం ఫ్రెండ్స్, మా కోసం అనేసి చేసి పెట్టింది ఫ్రెండ్స్. ఇలా తీసుకొని దంచింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా చాలా మెత్తగా దంచేసింది పాపం అమ్మాయి, చాలా కష్టపడింది.
ఇదేంటి?
Thank you అమ్మా. చాలా బాగా దంచింది. ఇలా దంచిన తర్వాత తీసుకొని ఆ రసాన్ని అలాగే పెట్టేసామండి మేము. చూడండి, చాలా దంచుతుంటుంటేనే కొంచెం స్మెల్ అలాగే ఏం అనిపించలేదు. కాకపోతే దంచుతున్నప్పుడు దాని యొక్క స్ట్రక్చర్ అనేది మనకు బ్లాక్గా కనిపిస్తుందండి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. మాకైతే ఇక్కడ కనిపించిందండి లైవ్లో. చూడండి, ఇట్లా ఉంది కదా మిశ్రమం.
ఇంతగానో
నేను తీసుకొని చూస్తున్నాను, మీరు చూడండి. చూడండి ఎంత బాగా ఎంత మెత్తగా దంచింది, ఇంకా మెత్తగా మళ్ళీ దంచిందండి. ఇలా రసం తీస్తున్నాను, తీసి చూపిస్తున్నాను, మీరు చూడండి ఒకసారి.
ఆగు ఇంకా నువ్వు.
ఇలా తీసుకొని అమ్మాయి నెత్తికి పెట్టేసినాను. మా కోడలికి చూడండి ఒకసారి, చిన్న అమ్మాయి కాకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదో ఒకటి వల్ల మేనమామకి అట్లా ఇట్లా అంటారు కదండి, వాళ్ళకు ఉంటాయి వీళ్ళకి వస్తాయని. ఏదో ఒకలాగా అమ్మాయికి అయితే వచ్చింది, చిన్న అమ్మాయికి. అందుకోసం అనేసి మేము కూడా ఒకసారి న్యాచురల్గా ట్రై చేయడం బెటర్ అనేసి మా కూతురు సజెస్ట్ చేయడం వల్ల మేము కూడా కొన్ని సెర్చ్ చేసి చూసామండి.
ఆ అమ్మాయి చెప్పిందండి, మాకు కూడా తెలియదండి అసలు ఈ విధంగా ఉంటుందని. మందారాకు అట్లా అట్లా అన్నీ ట్రై చేసాము. కాకపోతే ఈ ప్రయోగం మాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మాయి చిన్న అమ్మాయి స్కూల్కి వెళ్తుంది. ఇలా పాపడ తీసి జుట్టు వేసినప్పుడల్లా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అలా చెప్పడం ద్వారా మాకు చెప్పారు, అందుకోసం అని చూసాము. ఒక ఎంటుక పెట్టి చూశానండి ఫస్ట్, అమ్మాయికి పడుతుందా లేదా, మళ్ళీ ఏమన్నా దురద పెడుతుందా, ఏమన్నా అవుతుందా అనేసి చూశాను. నా హ్యాండ్ చూడండి ఎంత బ్లాక్గా.